హాయ్ అండి, ప్లీజ్ అండి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్ అండి. చాలా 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 రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలా అవసరం వీడియో లైక్స్ అయితే. ప్లీజ్ అండి, చూసిన తర్వాత వెంటనే మర్చిపోకుండా లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఈవినింగ్ స్టార్ట్ చేస్తున్నాను స్నాక్స్ తోటి అనమాట. కొంచెం వాతావరణం చల్లగా అయిందనమాట, మబ్బట్టినట్టు అయింది. అదిగాక ఏమైనా తినాలనిపించింది. ఇంట్లో కూడా ఇడ్లీ పిండి ఉందన్నమాట. మనకి ఇడ్లీ పిండి ఏంటంటే వెంటనే పులిసిపోతుంది కదా, ఒకసారి చేసుకుంటే వెంటనే పులిసిపోతుంది. పులిసిపోతే ఇడ్లీలు అస్సలు బాగుండవు, నాకైతే అస్సలు నచ్చవులేండి. ఇడ్లీ పిండి పులిసిన ఎక్కువ పులిసి ఒక్కరోజు చేసుకుంటేనే బాగుంటుంది, తర్వాత అంతగా బాగుండవు అనమాట. ఇడ్లీ కూడా గట్టిగా వస్తాయి అనమాట. అందుకే నేను చేయను ఎక్కువ శాతం, బోండానే చేస్తాను అనమాట ఎక్కువ, లేకపోతే ఊతప్పం చేస్తాను. ఈరోజైతే ఇంకా చల్లగా ఉంది కదా వాతావరణం అని ఇంక ఇడ్లీ పిండితోటి బోండా అయితే చేస్తున్నాను అనమాట. మా సైడ్ బోండా అంటారు, పునుగులు కూడా అంటారులేండి. పునుగులు అనొచ్చు, బోండాలు అనొచ్చు. మా సైడ్ అయితే బోండా అంటారు కాబట్టి అదే అంటున్నాను అనమాట. బోండాలు చిన్న చిన్న బోండాలు చేస్తున్నాను అనమాట. కొంచెం మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవాలి. ఉట్టి ఇడ్లీ పిండికి అయితే రావు, విడిపోతాయి అనమాట బోండాలు. ఆయిల్ వేస్తే రావు అనమాట. అందుకని కొంచెం పిండి ఇడ్లీ ఇది మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ రెండిట్లో ఏది వేసుకున్నా పర్లేదు. నాకు బియ్యం పిండి ఇంట్లో లేదు కానీ మైదా పిండి వేసాను అనమాట. కొంచెం మనకు అదిగా కొంచెం జారుగుంటుంది కదా, బోండాకి సరిపడా వేసుకొని మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర వేసాను, ఆనియన్స్ కట్ చేశాను, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటేనే బాగుంటుంది. మా పిల్లలకి నచ్చవు కానీ పెద్దగా, మాకైతే అన్నీ వేస్తేనే బాగుంటుంది అనమాట. నేను ఆయిల్ కూడా పెట్టేశాను ఆల్రెడీ. నాకు ఏదన్నా చేస్తున్నా అంటే నేను ఫస్ట్ ఆయిల్ పెట్టేసుకొని ఇవన్నీ మిక్స్ చేస్తాను అనమాట. మనకు పని తొందరగా సేవ్ అయిద్ది అనమాట, టైం సేవ్ అయిద్ది, మనకు టైం వేస్ట్ కాకుండా పని తొందరగా అయిపోద్ది అనమాట. అదే మనం ముందు మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ ఆయిల్ పెట్టేసినామంటే మళ్ళీ ఆయిల్ వేడేందాకా ఉండాలి. అందుకని నేను అట్లా కాకుండా ఇంక ఇట్లా చేస్తాను అనమాట. కొంచెం విడిగా చేస్తున్నాను. ఇది మా పిల్లలకి ఏమి వేయొద్దన్నారు, ఉట్టి ప్లెయిన్గా చేయమన్నారు అనమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి ఏమి వద్దన్నారు. మాకేమో ఉండాలి, ఉంటేనే మా వారికి అయితే చాలా ఇష్టం అట్లా ఉంటే, నాకు కూడా ఇష్టంలేండి. మా ఇద్దరికి ఇట్లా చేస్తున్నాను, వాళ్ళిద్దరికి అలా అనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మనకి ఆప్షన్ ఉంది కాబట్టి తప్పదు, ఆప్షన్ లేకపోతే ఇంకా ఏదో ఒకటి అదో ఇదో చేసుకుంటాంలేండి. మనకు ఆప్షన్ ఉంది కాబట్టి ఇట్లాగా విడివిడిగా చేసేసి చేస్తున్నాను అనమాట. పిల్లలకు కూడా ఇంకా ఇష్టంగా తినాలి కదా, వాళ్ళు కూడా మనకి ఇష్టంగా తిన్నప్పుడు వాళ్ళకి కూడా ఉంటుంది కదా. అంతగా ఇబ్బంది ఏం పెట్టలేదు. అవి వేస్తే తినాలని నేను ఇబ్బంది ఏం పెట్టను ఎక్కువ శాతం అయితే. ఆప్షన్ ఉంటే మాత్రం ఇద్దరం విడివిడిగా చేసుకుంటాం అనమాట. ఇట్లాగా మనకి ఇంకా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. బయట వాతావరణం అయితే చల్లగా ఉంది వాతావరణం అయితే. మా వారు అందరూ ఇంట్లో ఉన్నాం అనమాట ఈరోజు. అది కాక అందరూ ఇంట్లో ఉంటే ఏదన్నా చేసుకొని తినాలనిపిస్తుంది. మాకైతే మెయిన్గా మేము నాన్ వెజ్ కానీ ఏదైనా తినే రోజు అయితే మేము సాటర్డే మండే ఈ నాన్ వెజ్ తినాం కాబట్టి అలా తినే రోజు ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా అందరూ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాం. కాకపోతే ఈరోజు ఇంకా తీసుకురాలేదనమాట. ఇంకా ఇది బోండా చేస్తున్నాను, అందుకనే చల్లగా అయిపోయింది వాతావరణం. మెయిన్ ఏంటంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అందరూ ఇంట్లో ఉన్నాం ఏదైనా చేయమన్నారు పిల్లలు మా వారైతే. సరేలే ఇది సమయానికి ఇది కూడా ఉంది కదా అని, లేకపోతే నేను మామూలుగా తెల్లారి ఇంకా ఊతప్పం చేద్దాం అనుకున్నాను అనమాట టిఫిన్కి.
ఈ లోపల ఇవి అడిగేసరికి ఇవి చేస్తున్నా, లేకపోతే ఊతప్పం చేశాను. ఇడ్లీ అయితే అసలు చేయనే చేయను నేను, పులిసిందంటే పిండి అనమాట. ఇంకా బొండాలు అయితే రెడీ అయిపోయినాయి. బొండాలు పునుగులు కూడా రెడీ అయిపోయినాయి. చిన్న చిన్నగా మీడియంగా చేశాను అనమాట, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. మనకి ఎప్పుడైనా ఇడ్లీ పిండి ఆయిల్ పట్టదండి, ఎందుకంటే మనకి ఇడ్లీ రవ్వ ఉంటుంది కాబట్టి రవ్వకి ఎప్పుడైనా ఆయిల్ పట్టదు. మీరు మనకి పైన పట్టినట్టు అనిపిస్తుంది కానీ మనకి పట్టదనమాట, ఎక్కువ ఆయిల్ పీల్చదు అసలు. మీరు గమనించి చేయండి, మీరు ఒకసారి చేసుకోండి, మీకు అర్థమైద్ది. ఆయిల్ పట్టదు. పట్టదంటే మామూలుగా మనకి మరీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం చేసుకుంటే మనకి ఒక్కొక్క ఫుడ్కి అయితే భలే పట్టిద్ది, దీనికైతే పట్టదనమాట. రవ్వ ఉంటుంది కాబట్టి మెయిన్గా అందుకనమాట. ఈ వాయి అయితే పిల్లలకు కూడా ఇస్తున్నాను ఇంకా ప్లెయిన్గా, ఇంకా అందరికి ఇష్టంగా తినాలి కాబట్టి చట్నీ కూడా చేస్తానండి. కొంచెం చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో కాంబినేషన్ ఏం లేదు ఈరోజు. ఉట్టి ఏం తింటాం, కారం కానీ ఏదన్నా ఉంటే బాగుండేది, కానీ కారం కూడా ఏం లేదని కారం మామూలుగా చేద్దాం అనుకున్నా కానీ కరివేపాకు లేదనమాట. నాకు కరివేపాకు ఉంటేనే ఇష్టం అనమాట. మాడిసిన కారం చేస్తాం, ఎండుమిర్చి అవన్నీ వేయించి కారం చేస్తాం, బాగుంటుంది అనమాట. అవిసె గింజల పొడి చాలా బాగుంటుంది. కాకపోతే కరివేపాకు మెయిన్గా ఉండాలన్నమాట ఆ కారానికి, అందుకని కరివేపాకు లేదు కాబట్టి ఇంకా మామూలుగా చట్నీ చేద్దాం అనుకుంటున్నా. పల్లీ చట్నీ కూడా పిల్లలకి ఇష్టం లేండి. కారం మాకేమో కారం ఇష్టం, పిల్లలకేమో పల్లీ చట్నీ ఇష్టం అనమాట. సరే ఇటు కారం చేయట్లేదు కదా అని పల్లీ చట్నీ చేద్దామని. ఇగో ఇవేమో మా ఒకళ్ళు, ఇవేమో మాయి, అవేమో పిల్లలు అనమాట. ఇంకా చట్నీ కూడా చేసేసాను ఆల్రెడీ, మిక్సీ పట్టేసాను అనమాట. కొంచెం చేసేయాలండి ఒక పూటకే అనమాట. మనకి చట్నీ ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుండదు, బంకగా అయిపోద్ది, బంక బంక అనిపిస్తుంది అనమాట. తెల్లారిపాటికల్లా బాగుండదు. ఎప్పటికప్పుడు వేసుకుంటే చట్నీ బాగుంటుంది. కాకపోతే ఉదయం సాయంత్రానికి తినొచ్చు, కానీ సాయంత్రం చేసింది రేపటికి బాగుండదు, అసలు అసలు బాగుండదు అనమాట. నాకు నచ్చదు కూడా, నేను అందుకని కొంచెం చేశాను చట్నీ ఇప్పటికని. మళ్ళీ నైటు ఇప్పుడైతే తొందరగానే తింటున్నాం కాబట్టి నైట్ ఏదన్నా ఇంకా రైస్ కానీ ఏదో ఒకటి చేసుకుంటాం. నేనైతే స్నాక్స్ తిన్నా అంటే, నేను మా కోమలి స్నాక్స్ తిన్నామంటే మళ్ళీ నైట్ అన్నం తినబుద్ధి కాదనమాట. మా వారు మా నందిని అయితే కొంచెం పర్లేదు పెరుగన్నం అన్నా తింటారు, కానీ మేమైతే అస్సలు తినము. ఈ స్నాక్సే సరిపోతాయి అనమాట. వాళ్ళంటే కొంచెం ఒక్కొక్కరు తింటారు కాబట్టి మా వారు అది పెరుగన్నం ఒక్క ముద్దే పెరుగన్నం తింటారు అనమాట. ఆయిల్ ఫుడ్ తిన్నారు కాబట్టి పెరుగన్నం తింటే బాగుంటుంది నిజం చెప్పాలంటే. కాకపోతే మాకు అది కూడా తినబుద్ధి కాదనమాట. ఇంక చేసుకొని పైకి వెళ్తున్నాం. పైన అందరం కూర్చున్నాం అనమాట. చల్లగా ఉంది కదా వాతావరణం, చాలా హాయిగా ఉందన్నమాట, ప్రశాంతంగా ఉంది వాతావరణం, మబ్బట్టింది. పైన అందరు ఉన్నారు. పైకి వెళ్ళి సాప అవి తీసుకొని వెళ్ళాం అనమాట కూర్చోడానికి. చాలా బాగుంటుంది కదా ఇట్లాగా ఎండలు కాసి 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 ఒక్కసారిగా వాతావరణం కూల్ అయిపోతే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంటుంది. అందుకనే అందరూ ఉన్నాం కాబట్టి ఇంకా ఇట్లా చేసుకొని పైకి వచ్చాను అనమాట. మళ్ళీ మాకు కోతులు వస్తాయని భయం, అదొక భయం. ఇట్లాగా విడిగా అన్నీ పెట్టి తిందామన్నా ఒక్కోసారి తినాలనిపిస్తుంది, కానీ పైనకి వచ్చి అన్నం అట్లా కూడా కోతులతోటి భయం మాకు. అసలు ఎప్పుడు వస్తాయో తెలియదు కదా పైనుంచి. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మన మీద దూకుతాయి వాటి కోసం చూసినాయి అంటే అని భయంతో ఇంకా ఈరోజు అయితే మళ్ళీ పర్లేదులే కోతులు ప్రస్తుతానికి లేవులే అనేసి పైకి వచ్చామన్నమాట. వాతావరణం అట్లా ఉంది, మరి రావాలనిపించింది పైకి. ఇంకా అదిగాక నేను ఆయిల్ ఫుడ్ చేసా కదా, ఇంట్లో వేడిగా అయిపోయింది అనమాట. మన పొయ్యి ఇప్పుడు వేడిగా ఏదైనా చేస్తే మొత్తం ఇల్లంతా ఆవిరిగా ఇట్లా అయిపోద్ది కదా వేడిగా. ఇంకా లోపల కూర్చోలేములే అని బయటకు వచ్చేసామన్నమాట. పైకి వచ్చాము, సాపా ఇవి తెచ్చుకొని వాటర్ బాటిల్ అన్ని తెచ్చుకున్నాం, తింటున్నాం మేమైతే. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. చాలామందికి తెలుసులేండి, నేను చెప్పేది ఏముంది, చాలామందికి తెలుసు. పునుగులు చాలామంది చేస్తారు కదా, నేను కొత్తగా చేసేది ఏం లేదులేండి. కాకపోతే నేను ఇట్లా చేస్తాను అనమాట. చాలా బాగుంటాయి. ఒకసారి ఆయిల్ మెయిన్గా మా కోమలి కూడా తింటుందంటే ఆయిల్ పట్టకపోతే తింటుంది మా కోమలి, ఎందుకంటే ఆమెకి ఆయిల్ ఫుడ్ తింటే పడదనమాట. అందుకని ఆయిల్ లేకపోతేనే తింటుంది, ఆయిల్ ఉంటే మాత్రం తినదనమాట. అదే ఇంకా అర్థం, మనకి ఆయిల్ పట్టిందా పట్టలేదనేది అర్థం అనమాట. పూరి అయితే అస్సలు తింది మా కోమలి, ఎందుకంటే దానికి కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి తిందనమాట. మా నందిని వీడియో తీస్తుంది, తినాలనిపిస్తుంది మా నందినికి కూడా. చూసారు కదా, నాకు కూడా నవ్వు వచ్చింది. రా పెడతారా అంటే సరేలే వస్తాలే అన్నదనమాట. మబ్బు అయితే మబ్బు చూసారుగా, చల్లటి గాలి వస్తుంది, రాముల వారి జెండా అయితే ఎగురుతుంది అనమాట. మా నందిని కూడా వచ్చేసింది, నేను చేస్తున్నానండి. మా నందినికి మేము ఏంటంటే తినాలనిపించింది అనమాట. ఆమె మా నందినికి కూడా ఇష్టం పునుగులు అంటే. ఇంకా అందరం అయితే ఇట్లా ఈ చల్లని సాయంత్రం పూట పైన కూర్చొని హాయిగా హ్యాపీగా పునుగులు తిన్నాము అనమాట. మా ఇంకా పిల్లలకు కూడా ఇంకా స్కూలు సెలవు ఇంకా అయిపోవచ్చింది. సెలవులు అయితే జూన్ 3 నుంచి ఇంకా మా కోమలికి నందినికి ఇద్దరికి ఒకే రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా నాకు కూడా పని స్టార్ట్ అయినట్టేలేండి. పునుగులు అయితే తినేసిన తర్వాత థమ్స్అప్ తాగుతున్నాం. థమ్స్అప్ నిన్న ఎందుకు తెప్పించా, నిన్న చేసుకొచ్చాము, మేము తక్కువే తాగటం, ఇంకా ఉన్నాయి అవి మిగిలినాయి అనమాట. అవి తాగుదాంలే ఇంకా అయిపించుదాం ఎందుకని తాగుతున్నాం అనమాట. సగం తాగేసాము, సగం ఉన్నాయి అనమాట. ఇంక తాగేస్తున్నాం మేము. కూల్ డ్రింక్ చాలా అంటే చాలా తక్కువ. ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చినా కానీ, ఎవరో వచ్చారు, మా కజిన్ వాళ్ళ బాబు వచ్చిందనమాట ఎగ్జామ్ రాయటానికి, వాళ్ళ కోసం తెప్పించాము. ఇవి ఇంకా మిగిలినాయి అనమాట. ఇంకా ఇవే ఈరోజైతే ఇంకా ఆయిల్ ఫుడ్ తిన్నాక ఇది అయితే బాగుంటుందని తాగుతున్నాం. చల్లగా ఉంది వాతావరణం, చల్లంటి వాతావరణంలో చల్ల చల్లగా కూల్ డ్రింక్ తాగుతున్నాం అనమాట. ఇది ఈరోజు వీడియో అయితే. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయిలేండి. ఇంకా నాకు పిల్లలకి అందరికి బిజీ బిజీ అయిపోతుంది. ఇంకా సెలవులు అయితే అయిపోతున్నాయి. ఈసారి ఎండలు కూడా మామూలుగా లేవండి. ఊరికి వెళ్ళి వచ్చాము కదా, ఊరికి కూడా వెళ్ళి వచ్చాము 4 రోజులు. ఎక్కువ రోజులు ఉండలేదండి. మా సైడ్ ఇంకా ఎక్కువ ఎండలు ఉంటాయని ఎక్కువ ఎక్కువ రోజులు ఉండకుండా వచ్చేసామన్నమాట. ఇది ఈరోజు వీడియో అయితే. ఈవినింగ్ అయితే చల్లగా చాలా బాగుంది. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి మర్చిపోకుండా. ఇది వీడియో ఈరోజు అయితే థమ్స్అప్ అయితే తాగుతాం, చల్లగా చాలా బాగుంది. కాకపోతే ఒకసారి ఓపెన్ చేసాము కదా, ఓపెన్ చేసినాక మళ్ళీ తాగాలంటే తాగబుద్ధి కాదు అది, ఎందుకంటే ఇది గ్యాస్ పోద్ది కదా, అంతగా బాగుండవు అనమాట. ఇంకా వేస్ట్ చేయలేం కదా అని తాగేస్తున్నాం అందరూ తలా ఒక గ్లాస్ అయితే. బోండాలు తిన్న తాగితే బాగుంటుందిలేండి. ఓకే బాయ్, ఉంటానండి.